ఈనాడు మన ఆధ్యాత్మిక జీవితాల్లో కూడా ఒక్కసారి ఆలోచించండి. ఒకప్పుడు మన స్థితిగతులు ఎలాగ ఉన్నాయి, ఏ పరిస్థితిలో ఉన్నాం. ఈనాడు దేవుడు అన్ని విధాలుగా దేవుడు మనల్ని ఆశీర్వదించాడు. అన్ని పరిస్థితుల్లో కూడా దేవుడు మనల్ని హెచ్చించాడు. అంతేకాదు కానీ మన ఒంటరి జీవితంలో ఉన్నప్పుడు భార్యనిచ్చాడు. భార్యని బట్టివే కాదు కానీ సంతానాన్ని కూడా దేవుడు మనకి అనుగ్రహించాడండి. ఇంతగా హెచ్చించుటకు ఏ పాటి వారు? దేవుడు మంచి ఉద్యోగాలు ఇచ్చాడు, మంచి వ్యాపారాలు ఇచ్చాడు, మంచి ఆస్తిపాస్తులు ఇచ్చాడు, నివాసం ఉండటానికి మంచి గృహాలు ఇచ్చాడు. సమస్తము సకలము లోకులో ఉన్న ఘనతను పేరును దేవుడు నీకు నాకు మనందరికీ కూడా అనుగ్రహించును. ఇంతగా హెచ్చించుటకు మనుషును జ్ఞాపకం చేసుకోవటానికి వాడు ఏ పాటి వాడు? ఇంతగా హెచ్చించుటకు మనం ఏ పాటి వారు? దేవుని ప్రియా సోదరి సోదర, ఈ ఉదయకాల సమయంలో దైవ సన్నిధికి వచ్చిన మన ఆధ్యాత్మిక జీవితం.